అనుమానాలకు తావు లేకుండా ఓటర్ జాబితా పరిశీలన చేయడం జరుగుతుందని కాకినాడ అర్బన్ తహసీల్దార్ వి జితేంద్ర అన్నారు కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయ సమావేశపు హాల్లో ఎన్నికల బూత్ లెవెల్ అధికారులకు ఎస్ఐఆర్ రెండు పై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా తహసీల్దార్ జితేంద్ర మాట్లాడుతూ ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర పరిశీలనలో కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగ్లి సూచనల మేరకు రెండు వేల ఇరవై రెండు ఎన్నికల జాబితాను రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న ఓటర్ల జాబితాను పరిశీలించడం జరుగుతుందన్నారు ఈ ప్రక్రియతో జాబితా మరింత పకడ్బందీగా చేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో కాకినాడ నగరపాలక పాలక సంస్థ డిసిబి కృష్ణారావు ఏసీపీ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో భాగంగా గతంలో రెండు వేల రెండులో జరిగిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ వాటర్ లిస్టుతో ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు వాటర్ లిస్ట్ని సరిపోల్చి వాళ్ళలో ఏ వాటర్స్ ఉన్నారనేది ఐడెంటిఫై చేయాలని మాకు ఆదేశాలు ఇచ్చారు దానిలో భాగంగా మనం గత రెండు రోజుల నుంచి బిఎల్ఓస్ తోటి ఎక్ససైజ్ చేపిస్తున్నాం అది ఎక్సైజ్ చేసిన తర్వాత వాటర్స్ ఎలక్టర్స్ మ్యాపింగ్ చేసి ఆ రిపోర్ట్ని ఉన్నతాధికారులకి సబ్మిట్ చేయవలసింది దానిలో భాగంగా ఈ ఎక్సైజ్ చేస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్